విక్రమ్ ఈ కోణాన్ని ధృవీకరించుకోవడానికి డాక్టర్ శ్రీనివాస్ను కలుసుకున్నాడు. విచారణలో ఎలాంటి దాపరికం లేకుండా విక్రమ్ నిక్కచ్చిగా మాట్లాడాడు. డాక్టర్ గారూ, మాకు క్రైమ్ సీన్లో ఎటువంటి గట్టి ఫోరెన్సిక్ ఆధారాలు దొరకలేదు. మొత్తం ప్రదేశాన్ని చాలా తెలివిగా తుడిచివేయబడింది. కాబట్టి ఈ కేసు కేవలం అనుమానాలు, మానవ ప్రవర్తనా విశ్లేషణ ఆధారంగానే దర్యాప్తు చెయ్యాల్సి ఉంటుంది. విక్రమ్ మాటలకు డాక్టర్ శ్రీనివాస్ కళ్లల్లో ఆవేదన, నిస్సహాయత కనిపించాయి. అతను బాధగా నిట్టూర్చి తన అనుమానాన్ని సూచించాడు. పోలీసులు రాకముండే మా పనిమనిషి సత్యం పారిపోయాడు. అతనే చేసి ఉంటాడని నా అనుమానం. పైగా అత్యాచారం కూడా జరిగిందని పోస్ట్మార్టం రిపోర్ట్లు చెబుతున్నాయి. ఇవన్నీ చూస్తే డబ్బు లేదా లైంగిక కోరికలు లేదా పాత ద్వేషాలను తీర్చుకోవడం కోసమే ఈ దారుణానికి ఒడిగట్టి ఉండవచ్చు అని సూచించారు. విక్రమ్ ముఖంలో తీవ్రమైన ఆలోచన రేఖలు. బహుశా సత్యం పారిపోయి ఉండవచ్చు. కాని ఒక సాధారణ పనిమనిషి లోపల్నుంచి తాళం వేయడం, ఆపై శస్త్రచికిత్స ఖచ్చితత్వంతో గొంతుకోయడం, ఇది అతనికి సాధ్యమేనా? కాదు. ఒకవేళ సత్యమే నేరం చేసి పారిపోయి ఉంటే క్రైమ్ సీన్ను ఎంత ఖచ్చితంగా తెలివిగా ఎవరు తుడిచివేశారు? ఆ ఇంట్లో జరిగిన నేరానికి ఇంటి సభ్యుల్లోనే లేదా సన్నిహిత పరిచయస్తుల్లోనే ఎవరో ఒకరు కారణమై ఉంటారు అంటూ విక్రమ్ తన అనుమానం యొక్క పదునును స్పష్టంగా వ్యక్తపరిచాడు. ఆ నేరంలో దాగి ఉన్న అత్యాధునిక టచ్ అతనికి స్పష్టంగా కనిపిస్తోంది. ఆ గాయం యొక్క స్వభావం, కోత లోతు మరియు అది వేయబడిన ఖచ్చితత్వం విక్రమ్ను తీవ్ర ఆలోచనలో పడవేశాయి. ఈ కోతను వేయడం, అది కూడా కరోటిడ్ ఆర్టరీని ఏమాత్రం తప్పులేకుండా వేరుచేయడం, ఇది కేవలం పరిమితమైన జ్ఞానం ఉన్న వ్యక్తి చేయగలిగిన పని కాదు. ఈ ఆపరేషన్ చేసింది ఒక సాధారణ హంతకుడు కాదు. ఇది శస్త్రచికిత్స నిపుణుడు లేదా కనీసం వైద్య విధానాలపై పూర్తి పట్టు ఉన్న వ్యక్తి మాత్రమే చేయగలడు అని విక్రమ్ మనసులో ఒక భయంకరమైన అనుమానం మెదిలింది.